హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు గార్డెన్లో టమాటాలు బాగా ఎర్రగా పండిపోయినాయండి. చూస్తుంటే మంచిగా అనిపిస్తున్నాయి. నిల్వ పచ్చడి పెడదాము అని అనుకుంటున్నా. ఇప్పుడైతే టమాటాలు కోసుకుందాము. అమెరికాలో ఉన్నప్పుడైతే అసలు కొంచెం ఎర్రగానే కుందేళ్ళు వచ్చి తినిపోయేదండి. నేను అందుకే ఫస్ట్ ఫస్ట్ కొంచెం ఎర్రగానే తెంపుకొచ్చి పెడుతుంటే ఎందుకు వద్దులే, చెట్టుకే పండితే బాగుంటాయని మా అమ్మాయి అంటే అట్లే వదిలిపెట్టిన. ఇవన్నీ ఇట్లా తెంపుతున్నా చూడండి, ఎన్ని టమాటాలు వచ్చినాయి.
చిన్నప్పుడైతే ఇట్లా రే పండిన టమాటాల మీద రెండు కట్ చేసుకొని చక్కెర మీద వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుండేనో.
ఇవి చిన్న టమాటాలు కదా, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇండియా టమాటాలు లాగా అనిపిస్తున్నవి, హైబ్రిడ్ కాకుండా లోకల్ టమాటా ఇది. ఇట్లున్నప్పుడే కోసుకొచ్చి ఇంట్లో పెట్టేదాన్ని. రెండు రోజులు ఉంటే పండు వండేది. అప్పుడైతే అక్కడైతే కుందేళ్ళ బాధ చాలా ఉంది అసలు. చూడండి గుత్తి ఎట్లా వచ్చింది.
ఆరు టమాటాలు ఒకటే గుత్తిలాగా ఉండే చూడండి ఇక్కడ ఎంత ముదుగున్నాయో. ఏది ఎట్లా ఉన్నా కానీ మనం పండించుకొని మనం తింటున్నామంటే ఎంతో టేస్ట్ బాగుంటాయి. అసలైనా ఇది ఆర్గానిక్ కదా, అసలు ఏ మందులు అవి వాడకుండా వచ్చేటివి, చాలా టేస్టీగా ఉంటవి. ఇవి ఇట్లా పొయ్యి మీద వేయంగానే అట్లా ఉడికిపోతాయండి, మరి కొన టమాటాలలాగా కాదు. చూడండి ఎంత ముద్దుగుండాయో టమాటాలు అయితే, ఎర్రగా ఇట్లా మంచిగా పండిపోయినవి.
ఒక విషయం తెలుసా, ఈ బెడ్లో లాస్ట్ ఇయర్ వరకు వీళ్ళ క్యాబేజీ క్యాలీఫ్లవర్ ఉండేదంట. అవి మొత్తం పీకేసిండ్రు. అసలు ఈ ఇత్తనం ఎట్లొచ్చి పడిందో కూడా నాకు అర్థం కాలేదే, అంతకవే మొలుస్తున్నాయని అన్నది. ఇక నేను అక్కడక్కడ పలస పలసగా ఉంటే ఒక దగ్గర వీకు ఒక దగ్గర నాటిన అట్లా ఈ పక్కన కొంచెం ఖాళీ చేసి ఇక్కడ మెంతులు కొత్తిమీర వేసిన. మెంతికూర అయితే వస్తుంది. కొత్తిమీర ఇప్పుడిప్పుడే మొలిసింది. మా అమ్మాయి ఎన్నిసార్లు వేసినా ధనియాలు మొలవలేదంట, చూద్దామని వేస్తే మొలిసినాయి. మరి టమాటాలు అయితే కేజీకి వచ్చేటట్టున్నాయి ఈరోజు. ఈ టమాటాలు సలాడ్లో కలుపుకొని తినడానికి బాగుంటాయి అని అంటున్నారు. నేనైతే పచ్చడి పెడతా ఈరోజు.
చూసిండ్రా ఎన్ని టమాటాలు వచ్చినాయో, కలర్ కూడా భలే ఉన్నాయి కదా. అసలు ఈ మధ్య ఇవాళ రేపు ఇండియాలో టమాటాలు కూడా ఈ ముచ్చుకల దగ్గర గ్రీన్ గ్రీన్ ఉంటున్నాయండి. అసలు ఎందుకో అది ఉడకదు చెయ్యదు. ఇవైతే ఫుల్ రెడ్ వచ్చేసినాయి చూసినా. ముచ్చుకల దగ్గర కూడా కొంచెం కూడా గ్రీన్ లేకుండా మంచి ఎర్రగా పండినవి, చట్నీకి బాగుంటాయి.
మందులు అవన్నీ ఏమీ లేవు కానీ మట్టి ఉంటుంది కదా, మట్టి ఏమన్నా ఉంటుందేమో అని మంచిగా నీళ్ళతో కడిగి ఆ జాలీలో వేసుకొని వచ్చిన అండి. రెండు ముక్కలు కట్ చేసి పెట్టుకుంటున్నా. అన్నీ అట్లా కట్ చేసుకుంటున్నా. రెండు రెండు ముక్కలు కట్ చేస్తే చాలు అనిపించింది నాకు, చిన్నగానే ఉండే కదా టమాటాలని. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో వేసుకుంటున్నా అండి. చూడండి ప్యాన్ నిండా అయిపోయినవి అవి. ఇంకా అట్లా ప్యాన్లో పెట్టిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసి ఆయిల్తో మగ్గియాలండి. సిమ్లో పెట్టి మగ్గిస్తే మంచిగా ఉడికిపోతాయి ఇవి అని కొంచెం పైనుంచి ఆయిల్ వేసి మూత పెట్టి ఉడికియాలి కొంచెం సేపు. ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి, మెత్తగా మగ్గిపోతాయి టమాటాలు. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే ఇవి స్టీల్వి కదా గిన్నెలు అడుగంటే అవకాశం ఉంటుంది. అడుగు మందం ఉన్న దాంట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇట్లా ఐదు నిమిషాలకు ఒకసారి అట్లా కలిపి చూసుకుంటూ ఉండాలి. చూసిండ్రా టమాటా ఎంత మెత్తగా ఉడికిపోయినవో. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి. అయితే దీంట్లోకి మనకు మెంతులు జీలకర్ర పొడి కావాలి. దానికోసం అని మెంతులు వేయించుకుంటున్నా. టమాటాలు పక్క స్టవ్ మీద పెట్టేసి మెంతులు కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే జీలకర్ర కూడా అంతే మోతాదులో వేసుకోవాలండి. ఆ చిన్న మెజ కప్పుతోటి ఒక కప్పు వేసిన కదా, జీలకర్ర కూడా అంతే వేసి రెండు ఎర్రగా వేపుకొని చల్లగా అయిపోయిన తర్వాత వాటిని పౌడర్ చేసి పెట్టుకుంటే ఏ కూరలకైనా అవసరమైనప్పుడు వేసుకోవచ్చండి. మామూలుగా అయితే ఎప్పుడు ఇంట్లో రెడీగా ఉంటుంది, ఈరోజు అయితే అయిపోయింది అని చెప్పేసి ఇట్లా వేయించి పెట్టుకుంటున్నా. ఇవి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసి ఒక బాటిల్లో నిల్వ చేసుకుంటే ఉంటుంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది ఈ పొడి. ఇప్పుడు టమాటాలు మెత్తగా ఉడికిపోయినాయి కదా, దీంట్లో మనం ఇప్పుడు ఏమీ వేయలేదు, ఒక ఆయిల్ మట్టుకే వేసి ఉడికించుకున్నాం కదా. కొంచెం పసుపు వేసుకోవాలండి సరిపడినంత, ఒక టీ స్పూన్ పసుపు వేస్తే సరిపోతుంది. పసుపు వేసి ఉప్పు కారము అన్నీ కూడా వేసుకోవాలండి. ఇప్పుడే కారం కూడా వేస్తున్నా నేను, ఆ స్పూన్ తోటి నాలుగు స్పూన్ల కారం వేస్తే సరిపోతుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే టమాటాలు అంత పులుపు కూడా ఎక్కువ లేవు, నార్మల్గానే ఉన్నాయి టమాటాలు కూడా. టమాటాల పులుపు నార్మల్ పులుపే ఉండే, మరి కొన్ని టమాటాలు ఏమో చాలా పుల్లగా ఉంటాయి, కానీ ఇవైతే చెర్రీ టమాటాలు లాగా ఉన్నాయి కదా, అంత కా పులుపు ఎక్కువగా లేదు. అయితే కొంచెం చింతపండు వేస్తున్నాండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది కదా, పులుపు సరిపోదు అని అన్నట్టు ఒక స్పూన్ నిండా అట్లా ఉడికిచ్చిన చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేస్తున్నా దాంట్లో.
కారం పొడి ఇండియా నుంచి తెచ్చిన కారం పొడి అండి. ఇక్కడ మంచి దొరకదు అని అన్నారు, అసలు టేస్ట్ కూడా బాగుండదు ఇక్కడ దొరికేది అని అన్నది మా అమ్మాయి అయితే. ఇంకా అక్కడ ఇండియా నుంచి తెచ్చిందే వాడుకుంటాం ఇట్లా. ఇంకా కారం పొడి వేసిన తర్వాత బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చి దించుకొని తెచ్చి అప్పుడు మనం ఇంకా మెంతిపిండి కూడా కలుపుకోలేదు కదా, మెంతులు ఇవి లోపల మెంతులు పౌడర్ చేసుకొని వచ్చిన. ఇంకా ఉప్పు కూడా వేయలేదు కదా, ఉప్పు కూడా వేస్తున్నా అండి. మామూలుగా అయితే ఇండియాలో ఉప్పు రెండు చెంచాల కారానికి ఒక చెంచా ఉప్పు సరిపోతుందండి. మరి ఇక్కడ ఉప్పు అయితే నాకు ఎక్కువ పట్టినట్టు అనిపిస్తుంది, మరి ఏమో అర్థం కాలేదు. ఇంకా అట్లా ఉప్పు కూడా వేసిన అండి. నాలుగు చెంచాల కారానికి నాలుగు చెంచాల ఉప్పు పట్టింది దీంట్లో. పోపు వేసుకుందాము. ఇంకా ఆయిల్ పెట్టిన, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, నిల్వ పచ్చడిలాగా పెట్టిన కదా. జీలకర్ర ఆవాలు వేసిన, మినపప్పు శనగపప్పు వేసిన, వెల్లుల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకున్నా అండి. పొడువు పొడువు చీలికలు చీలికలు కట్ చేసుకుంటే పచ్చళ్ళు ఊరినాక మంచిగా అనిపిస్తాయి కదా అని చెప్పి పలస పలసగా అట్లా కట్ చేసిన. వెల్లుల్లిపాయలు కొంచెం ఎర్రగా అయిపోయిన తర్వాత కరివేపాకు ఎండుమిరపకాయలు ఒకటేసారి వేస్తా అండి. మామూలుగా మిరపకాయలు అయితే తొందరగా మాడినట్టు అయితే అని చెప్పేసి చూడండి ఎంత బాగా పోపయింది. ఇంకా పచ్చడిలో కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇంకా తెచ్చి పచ్చడిలో కలిపేసుకుంటున్నా చూడండి. ఈ పచ్చడి ఉడికించి పెట్టుకుంటున్నాం కదా, ఊరాల్సిన పని లేదండి, కలుపుకున్న ఎంబడే తినేసేయచ్చు. చూసిండ్రా ఎంత బాగా కలర్ వచ్చిందో, ఇట్లా కలుపుతుంటేనే తినాలనిపిస్తుంది. చట్నీ రెడీ అయిపోయింది కదా, ఒకసారి టేస్ట్ చూద్దామా. ఇది చాలా బాగుందండి. చూసిండ్రు కదా ఈ పచ్చడి నేను ఎట్లా చేసుకున్నానో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.